Mega daughter niharika ఇటీవల భర్తకు విడాకులు ఇచ్చి ఒంటరిగా లైఫ్ను ఎంజాయ్ చేస్తుంది. అలాగే నిర్మాతగా మారి పలు సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూనే హీరోయిన్గా రీ ఎంట్రీ ఇచ్చింది. niharika నిత్యం తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో పలు వెకేషన్స్కి వెళ్తూ ఫోటోలను, వీడియోలను నెట్టింట పోస్ట్ చేస్తుంది. అలాగే గత కొద్ది కాలంగా మెగా డాటర్ ఏ పోస్ట్ పెట్టినా క్షణాల వైరల్ అవుతుంది. ఒక్కోసారి ట్రోల్స్ని కూడా ఎదుర్కొంటుంది. అయినప్పటికీ వాటిని పట్టించుకోకుండా తనకు నచ్చిందే చేస్తుంది. ఇదిలా ఉంటే niharika తాజాగా తన ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ షేర్ చేసింది. డెడ్ పిక్సెల్ వెబ్ సిరీస్ విడుదల ఏడాది పూర్తయిందని తెలుపుతూ నటుడు అక్షయ్ పెట్టిన పోస్టును రీషేర్ చేసింది. అందులో డెడ్ పిక్సెల్ వెబ్ సిరీస్ పోస్టర్తో పాటు ఓ ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ కూడా ఇచ్చింది. నా ఫస్ట్ లవ్కు ఏడాది పూర్తయింది. లవ్ అంటే రెడ్ కలర్ హార్ట్ కాదు, లవ్ అంతే. Thank you Aditya మండల అని ఉంది. అలాగే మేలో మళ్ళీ స్ట్రీమింగ్ అందుబాటులోకి రానున్నట్లు చెప్పుకొచ్చింది. ప్రస్తుతం niharika పోస్ట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కాగా డెడ్ పిక్సెల్ వెబ్ సిరీస్ గత ఏడాది మే పంతొమ్మిదిన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అయి మంచి విజయం సాధించింది. అలాగే ప్రేక్షకులను మెప్పించింది. ఇక ఇప్పుడు దీనికి సీక్వెల్ కూడా రాబోతున్నట్లు తెలుస్తుంది.